యాకోబు పత్రిక మొదటి అధ్యాయం ఇరవై ఆరో వచనం.
పెట్టుకొనక
ఎవడైనను నోటికి కళ్ళము పెట్టుకునక తన హృదయమును మోసపుచ్చుకొనుచు
తన హృదయమును మోసపుచ్చుకొనుచు భక్తి గల వారుని అనుకుని ఎడల
భక్తి గలమారమని అనుకుని ఎడల వాని భక్తి వ్యర్థమే.
వాని భక్తి వ్యర్థమే.
నీ నోటికి కళ్ళెము లేకుండగా, నీ నోటికి జాగ్రత్త లేకుండగా, నీ నోటికి హద్దు లేకుండగా నువ్వు విచిత్రమైన మాటలు మాట్లాడితే, నీకు నీవు భక్తి పరుడని నువ్వు అనుకుంటే నీ భక్తి వ్యర్థమే అని ప్రభు చెప్తున్నాడు. ఎన్ని బూతులు మాట్లాడతామండి మనం, ఎన్ని బూతులు మాట్లాడతాం చెప్పండి, ఎంతమందికి దూషిస్తాం చెప్పండి, సులకనమైన మాటలు ఎన్ని మాట్లాడతాం చెప్పండి. ఏమండి, పొరుగు వాళ్ళ గురించి కానీ, ఎదుటి వాళ్ళ గురించి కానీ, స్నేహితుల గురించి కానీ, ఏమండి ఒక కూతురు గురించి కానీ, ఒక అల్లుడు గురించి కానీ, లేకపోతే ఒక కొడుకు గురించి కానీ, ఒక కోడల గురించి కానీ, లేకపోతే ఒక తల్లి గురించి కానీ, తండ్రి గురించి కానీ, స్నేహితుల గురించి కానీ, ఎవరి గురించి కానీ ఎన్ని మాట్లాడతాం చెప్పండి. మరేమేమంటాం తెలుసా? నేను భక్తి పరుడినే, భక్తి పరురాలనే, మందిరానికి వెళతాను, కానుక ఇస్తాను, పాట పాడతాను, ఆరాధిస్తాను, మంచిగా మంచి పాటలు పాడి ప్రభుని స్తుతిస్తాను. ఆ నాలుకకు నేను హద్దు పెట్టుకోను. ఎవడైనను తన నోటికి కళ్ళం పెట్టుకునక తన్ను తాను భక్తి పరుడు అనుకొని, తను తాను మోసం చేసుకొని, అలాంటి భక్తి అది వ్యర్థమే అని ప్రభు చెప్తున్నాడు. చూశారా ఎన్ని బూతులు మాట్లాడతాం మనము, ఎన్ని అబద్ధపు మాటలు మాట్లాడతాం మనము, ఇతరుల మీద ఎన్ని భయంకరమైన ఏమండి అనరాని మాటలు మాట్లాడతాం చెప్పండి. మనసులో కుళ్ళు, కుట్ర, క్రోధం, పగ, ద్వేషం, బా ఎంతండి మనలో. మనం ఇంకా ఎవరు చెప్పండి? భక్తులము. చూశారా? సాతాను రూపము, వెలుగుదూత ఏషం వేసుకున్నవాడు. అపవాది ఎలాగైతే వెలుగుదూత ఏషం వేసుకొని యెహోవా సన్నిధిలో ప్రవేశించి ఎలాగైతే యోబును, ఎలాగైతే భక్తులను నిందలు వేస్తూ అవమానం చేస్తుందో, ఈరోజు వానికి సంబంధించిన తన పిల్లలు కూడా, అపవాది సంబంధించిన వాళ్ళు కూడా అలాంటి ఏషమే. మందిరంలో వస్తే మంచి భక్తి పరులు, మందిరములో వస్తే ఒక మాట మాట్లాడరు, మందిరములో వస్తే భక్తి పరులుగా కనబడతాం, మందిరము వస్తే అప్ప ఇలాంటి విశ్వాసంగా ఎక్కడ లేరు అనుకుంటాం మనము. బయటకు పోతే మనకు తెలుస్తుంది వీళ్ళ ఎంత భక్తి పరులు అనేది. బయటికి వెళ్తే మనకు అర్థమవుతుంది ఎంత మంచి విశ్వాసులు అనేది. ఎందుకో తెలుసా? అపవాది రూపం మనలోకి వచ్చింది. ఆ రోజు ఆ రోజు సాతాను సర్ప రూపంలో వచ్చి ఆదాములను మోసం చేసింది. పోతిపరి భార్య రూపంలో వచ్చి యోసేపును మోసం చేయాలని ప్రయత్నం చేసింది. ఏమండి, సంసోను దగ్గర దలీలా అనే ఒక స్త్రీ రూపంలో వచ్చింది. బిలాము దగ్గర ఒక బహుమతి రూపంలో వచ్చింది. ఈరోజు మన దగ్గర కూడా ఎన్నో రూపాలు ధరించుకుని వస్తుంది అది.
నీ దగ్గర ఏమండి ఒక సారా రూపంలో వస్తుందేమో. ఏమండి వద్దన్నా ఈ సారా బట్టలు మన దగ్గరికి వస్తుంటుంది. స్నేహితుల రూపంలో మన దగ్గర తీసుకొస్తుంది, లేకపోతే ఇరుక పురుగు వాళ్ళ రూపంలో మన దగ్గరకు వస్తుంది. ఏ విధము చేత వద్దు అంటే ఇది మన దగ్గరికి వస్తుంది, తాగు అంటుంది. మనం ఏమనుకుంటామంటే ప్రేమ అనుకుంటున్నాం. కాదు కాదు, ఆ ప్రేమ వెనుకల ఉన్న ఒక భయంకరమైన అపవాది రూపం. ఒక బీడి, ఒక సిగరెట్, ఒక బూతు, ఒక వ్యభిచారం, ఒక దొంగతనం, ఒక మోసం, ఏదైనా సరే అది నీ దగ్గర వచ్చిందంటే అది సాతాను రూపమే. దాన్ని నువ్వు లోపల స్వీకరించి దానికి అనుసరించావంటే నువ్వు సాతాను సంబంధియే. మనం అనుకుంటాం సాతాన్ అంటే ఏదో అని. సాతాను మన దగ్గరికి వచ్చాడు, వాని రూపాన్ని మనం గుర్తించాలి. వాడు ఏ రూపంలో మన దగ్గరికి వస్తాడో మనం గుర్తించకపోతే మనం పడిపోవాల్సింది ఖచ్చితమైన. వాడి రూపాన్ని మనం గ్రహించకపోతే మనం పడిపోతాం ఖచ్చితంగా. దేవుని సన్నిధి నుండి మనం దూరం అయిపోతాం. ఎలాగైతే సంసోను దూరం అయిపోయాడో, ఎలాగైతే బిలాము దేవుని సన్నిధికి దూరం అయిపోయాడో, మనము కూడా దేవుని సన్నిధికి దూరం అయిపోతాం. ప్రియమైన దేవుని వారలారా, సాతాను రూపం భయంకరమైనది. అది ఒక స్త్రీ రూపంలో రావచ్చు, ఒక లవర్ రూపంలో రావచ్చు, ఒక ప్రియురాలు రూపంలో రావచ్చు, ఏమండి ఒక అల్లుడు రూపంలో రావచ్చు, లేకపోతే ఒక మామ రూపంలో రావచ్చు, ఒక కోడల రూపంలో రావచ్చు, లేకపోతే ఒక అత్త రూపంలో రావచ్చు. అది ఏ రూపమైనా ధరించవచ్చు, లేకపోతే భార్య రూపంలో రావచ్చు, లేకపోతే భర్త రూపంలో రావచ్చు. ఏ విధము చేతనైనా నిన్ను కృంగి తీసేదే వాని జయము. ఇంట్లో శాంతి ఉండదు, ఎప్పుడు చూసినా గొడవలు గొడవలు. దాన్ని మీరు అర్థం చేసుకోవాలి, ఇది అపవాది రూపము అని. వాడు ఎక్కడ ఉంటాడో అక్కడ శాంతి ఉండదు, వాడు ఎక్కడ ఉంటాడో అక్కడ నెమ్మది ఉండదు, వాడు ఎక్కడ ఉంటాడో భయంకరమైన సమస్యలే. దేవుని సన్నిధి ఏమండి శాంతికరమైనది, దేవుని సన్నిధి సమాధానమైనది, దేవుని సన్నిధి ఆనందకరమైనది, దేవుని సన్నిధి ఏమంటే ఆహ్లాదకరమైనది. అపవాది సన్నిధి గజిబిజిగా ఉంటుంది, అపవాది సన్నిధి గొడవలతో నిండి ఉంటుంది, అపవాది సన్నిధి భయంకరమైన చిత్రహింసమైన వాతావరణం ఉంటుంది. ప్రియులారా, ఎక్కడైతే ఈ వాతావరణం కనపడుతుందో మీరు గుర్తెరగాలి, ఇది సాతాను రూపం.